హై వ్యూవర్స్, నా దగ్గర తావీజ్ లాంటివి లేవు, మంత్రదండాలు ఏమీ లేవు. కానీ లాస్ట్ వన్ ఇయర్గా పొలిటికల్గా కానీ, లేదంటే దీని ఇన్వెస్టిగేషన్ పర్పస్ కానీ, జనరల్ సాధారణంగా సోషల్ ఇష్యూస్ పరంగా కానీ నైంటీ పర్సెంట్ నేను ముందుగా ఊహించడం జరుగుతూనే ఉంది. అందులో పోసాని కృష్ణమురళి ఆత్మహత్య చేసుకుంటానని అంటాడు, ఆత్మహత్య చేసుకుంటాడు జాగ్రత్త అని అనటం అన్నది ఫిబ్రవరి ఇరవై ఏడో తారీఖున అన్న. మొన్న మార్చి పదమూడున పద్నాలుగున అతను అదే చెప్పాడు జడ్జి ముందు. ఓకే, అంటే గతంలో వదిలేద్దాం, జస్ట్ రీసెంట్గానే చెప్తా. తర్వాత పోసాని కృష్ణమురళిని నమ్మి జగన్ రెడ్డి అతిపెద్ద తప్పు చేశాడు, త్వరలో తెలుసుకుంటాడని చెప్పేసి పోసాని కృష్ణమురళి అరెస్ట్ అయినటువంటి రోజే నేను చెప్పాను. ఎందుకు పోసాని కృష్ణమురళి ఏమన్నాడు? తెలుసుకోలేకపోయా, అది తప్పని ఆ రోజు తెలుసుకోలేకపోయా, స్క్రిప్ట్ ఇచ్చారు చూసా చదివా, స్క్రిప్ట్ ఇచ్చారు చెప్పేశా, ప్రెస్ మీట్ అన్నారు వెళ్ళా, మాట్లాడన్నారు మాట్లాడేశా, ఇంత దూరం వచ్చిందని అనుకోవాలా, తప్పు అయిపోయింది వదిలేయండి. ఇలా చెప్పిన రోజు ఏమన్నాను, ఇప్పుడు ఇలా ఉన్నాడు అంటే రానున్న రోజుల్లో ఖచ్చితంగా ఈ మనిషి మొత్తం ఓపెన్ అవుతాడు. జగన్మోహన్ రెడ్డి ఏ నమ్మకం అయితే పోసాని మీద పెట్టుకున్నాడో ఏమన్నట్టు, మనం నమ్మి ఇతను టాస్క్ ఇవ్వచ్చు, రేపు ఎంత పెద్ద ప్రమాదం వచ్చినా సిఐడియో సిబిఐ ఎవరన్నా వచ్చినా నా ఓనుగానే చెప్పని అంటాడు అని చెప్పేసి వాళ్ళు అనుకున్నారు. ఏం చేశాడు? డే వన్ ఓపెన్ అయిపోయాడు, తెలీదు గుర్తులేదు మర్చిపోయా అన్నాడు. మరి ఇదేంటని ముందు పెట్టేశారు. సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో ఈ పోసాని కృష్ణమురళి మాట్లాడినటువంటి ఆ వీడియో చాలు, ఇతను వెనకాల ఎవరుండి ఈ రకం చెప్పించారు ఏంటని ఓపెన్ అయిపోయాడు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి పెట్టుకున్నటువంటి నమ్మకం ఏదైతే అది పోయింది, బురద తొక్కేశాడు, నమ్మకం వమ్ము చేశాడు. సాక్షి మీడియా క్లియర్గా పోసాని కృష్ణమురళి చెప్పింది. సాక్షి మీడియా వాళ్ళు ప్రెస్ మీట్లు పెట్టమంటారు, సాక్షి మీడియా వాళ్ళు వాళ్ళే ప్రెస్ మీట్ పెట్టి వచ్చి మాట్లాడమని చెప్తారు, సాక్షి మీడియా వాళ్ళు నాకు ముందు స్క్రిప్ట్ ఇస్తారు. ఎవరు ఆ సాక్షి మీడియా వాళ్ళు? తెలియదు రాజా. సాక్షి మీడియా ఎవరిదండి? జగన్మోహన్ రెడ్డి సత్యమణి భారతిరెడ్డిది. ఇండైరెక్ట్గా ఆమె పేరే కదా మనోడు చెప్తున్నాడు. నీకు కలిసి స్క్రిప్ట్ ఇచ్చింది ఎవరు? అక్కడ ప్రెస్ మీట్లు పెట్టి వెళ్ళి మాట్లాడుకో అని చెప్పింది ఎవరు? తెలియదు రాజా. సరే, వైసీపీకి నువ్వు ఇవన్నీ చేసి పెట్టావు కదా అనుకూలంగా, దానికన్నా వాళ్ళు నీకేమి ఇచ్చారు? వాళ్ళ నేనే కోట్లు ఖర్చు పెట్టా, వాళ్ళేమి ఇచ్చారు? ఎనిమిది నెలలు ఫిలిం డెవలప్మెంట్ కార్పొరేషన్ చైర్మన్గా ఉన్నా, నెలకు మూడున్నర లక్ష అంతే, నేనే పార్టీ కోసం చాలా ఖర్చు పెట్టా అని చెప్పేసి ఇతని వర్షంలో చెప్తున్నాడు. అంటే ఏంటి? ఒరే నాయన, వాళ్ళే నన్ను వాడేశారు, నేనే చాలా నష్టపోయా అని ఇప్పుడు చెప్తున్నాడు. నువ్వు ఏదైనా మాట్లాడే ముందు బయట అందరి ముందు స్క్రిప్ట్ వచ్చింది అన్నావు కదా, సాక్షి మీడియా నుంచి అంటున్నావు కదా, వాళ్ళలో నీకు వచ్చి చేతికిస్తారా, లేదు సాక్షి ఆఫీస్కి వెళ్ళాలా, లేదు నీకు వాట్సాప్ చేస్తారా, ఫోన్లో చెప్తారా ఏంటి అంటే దానికి సరైన సమాధానం లేదు. ఆ సాక్షి మీడియా ఎవరు ఏంటంటే సమాధానం లేదు. ఇప్పుడు సాక్షి మీడియా ఖచ్చితంగా సిఐడి నుంచి నోటీసులు వెళ్తాయి. పోసాని కృష్ణమురళి చేసింది ఇప్పుడు అదే తప్పు అయిపోయింది, మొత్తం సాక్షి మీడియాలో నాకు చెప్పించారు, వాళ్ళే స్క్రిప్ట్ ఇస్తారు.
అంటే ఏమంటున్నాడు సింపుల్గా? నేను అమాయకుడు అంటున్నాడా? పోలీసులు పిచ్చోళ్ళ, కోటకు పిచ్చోళ్ళ కాదు కదా. Posani Krishna Murali star writer, star actor, star director. ఇప్పుడు ఇప్పుడు ఏంటి వరస్ట్? ఇక పక్కన డాష్ మీరే పెట్టుకోండి. ఎందుకంటే నమ్మినటువంటి జగన్ నమ్మకాన్ని వమ్ము చేశాడు. నేను జగన్ సపోర్ట్ ఇవ్వట్లేదు, పోసాని కృష్ణమురళి చూసి పాపం అనట్లా. నేనేమంటున్నాను, ఎవరికి ఏదైనా ఒక టాస్క్ ఇస్తే అప్పుడే తను చెయ్యాలా లేదా, అది కరెక్టా కాదా, రేపటి రోజు ఏదైనా తేడా కొడితే ఎవరి పేర్లు చెప్పాలి ఏంటనేది ముందే ఆలోచించుకోవాలి. అలా కాకుండా స్క్రిప్టా ఇచ్చేయి అనేస్తా, స్క్రిప్టా ఇచ్చే చదివేస్తా, ఫోటోలా మార్ఫింగా ఒరిజినలా ఏం పర్లేదులే ఇచ్చే చూపిస్తా, అలా చేసినప్పుడు చివరికి ఏమైంది? వాళ్ళే మునగాలి. కానీ ఇక్కడ ఏమవుతుంది, పోసాని కృష్ణమురళి నేను ఒక్కడైనా రాజా రా నువ్వు కూడా రా అంటూ తనకు ఎవరైతే టాస్క్లు గతంలో ఎప్పచెప్పారో వాళ్ళందరూ కూడా లాగుతున్నాడు. లాగాలి, అదే పద్ధతి. సో సింపుల్ వీడియో క్లోజ్ చేస్తాం చూడండి. మొన్నటి వరకు సజ్జల రామకృష్ణారెడ్డి, సజ్జల భార్గవరెడ్డి అన్నాడు. సజ్జల రామకృష్ణారెడ్డి నాకు స్క్రిప్ట్ మోతాడు. నేను ఈ మీడియా మీట్లు ఇవన్నీ పెడతాను కదా, అది విజువల్ ఫార్మేట్లో, వీడియో ఫార్మేట్లో అందరికీ షేర్ చేసేది, సోషల్ మీడియాలో వైరల్ చేసేది సజ్జల భార్గవరెడ్డి అయ్యా కొడుకులు అని చెప్పేశాడు. ఎక్కడ కూడా జగన్ పేరు ఎత్తల, సాక్షి పేరు ఎత్తల. ఈరోజు ఎక్కడ సాక్షి మీడియా మొత్తం అంటాడు. అంటే ఏంటి, భారత్ రెడ్డి అంటే it means Jagan సత్యమని చెప్తున్నాడు. ఇప్పుడు భారత్ రెడ్డి కూడా నోటీసులు జారీ చేస్తారా? లేదు సాక్షి మీడియాలో ఆమెకు తెలియకుండా ఇదంతా జరుగుతుందా? ఆమెకు తెలియకుండా జరిగిద్దా? లేదు గతంలో జగన్ ఎప్పుడో ప్రకటించాడు, నాకు ఎవరూ లేరు, నాకు అసలు ఏమి లేదు నాకు అన్నట్టు ఆమె కూడా పేరుకే నేను సాక్షి మీడియాకి హెడ్ అని, కానీ అందులో అసలు నాకు ఏదీ లేదు, మొత్తం వాళ్ళు చూసుకుంటారని చెప్పేసి అంటారా? చూద్దాం. బట్ అంతిమంగా అయితే నేను మరలా చెప్తున్నా, మీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళల్లో స్వార్థపరుడు కానీ, తెలివి తక్కువడు కానీ, తెంగరోడు కానీ, అండ్ ఇంకా చెప్పాలంటే అత్తిలితో ఉండేవాడు కానీ ఎప్పటికైనా ప్రమాదం గుర్తుంచుకోండి. అప్పటికప్పుడు మీకైతే మంచి చేస్తున్నట్టుగా ఉన్నా రానున్న రోజుల్లో ఏదో రోజు ప్లేట్ ఫిరాయించి మీ మాడు పగల కొడతాడు. జస్ట్ లైక్ పోసాని కృష్ణమురళి లాగా. అఫ్ కోర్స్ పోసాని కృష్ణమురళి కరెక్ట్ వేలోనే వెళ్తున్నాడు. ఈ వయసు వచ్చాక ఇప్పుడు కూడా నేను రియలైజ్ అవ్వకపోతే, ఇప్పుడు కూడా పశ్చాత్తాప పడకపోతే దానికి ప్రాయశ్చిత్తం లేదనుకున్నాడు, అందుకే అన్నీ ఓపెన్ అవుతున్నాడు. I'm sure రానున్న రోజులలో సాక్షి మీడియాకు నోటీసులు పోతే ఆ తర్వాత అక్కడ ఎవరు ఏంటి అన్న దాని ప్రకారం చూసుకుంటా పోతే మరల అంతిమంగా భారత్ రెడ్డి గారి దాకా నోటీసులు కనుక వెళ్ళినట్టయితే ఇక జగన్ రెడ్డి తట్టుకోలేడు. Then అతనే వచ్చి మొత్తం నా వల్లే, మొత్తం నేనే అని ఒప్పుకున్నాడు అంటే ఇక కూటమి గవర్నమెంట్ అనుకున్నది ఫుల్ఫిల్ అయినట్టే. ఆల్రెడీ ఉన్నటువంటి జగన్ మీద ఉన్న కేసులు ఇవి అన్ని కలగలిపి ఇక జగన్ జీవితాన్ని జైల్లో ఉండడం ఖాయం. బట్ అంత దూరం వెళ్ళిద్దా అంటే వెళ్ళిద్దా లేదా అనేది ఇప్పుడు పోసాని కృష్ణమురళి చేతుల్లో ఉంది.